హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Jaya Farming. ఈరోజు నేను మా డ్రైవర్ సత్యబాబు అన్న అయితే వేరే తోటకి అనేది వెళ్తున్నాము. చూడండి, ఇది మా తోట పెద్ద గేటు. మేము ఈ నుంచి వేరే తోటకి అనేది వెళ్ళి సిమెంట్ మూటలు, చెక్కలు అనేది తీసుకురావడానికి వెళ్తున్నాము. చూడండి ఏ విధంగా ఉన్నది. ఇది చబరాలు మాటి బయట పక్క. చూడండి ఈడ గోడలు ఎంతెంత పెద్దవి ఉంటాయో. మేము హాఫ్ లారీ అనేది వేసుకొని పోతున్నాము, సత్యబాబు అన్న నేను. ఇక్కడ ఎక్కడ చూసినా తార్ రోడ్లేను, ఎక్కడ ఏ మూల పట్టినా ఏడ పట్టినా చూడండి ఏ విధంగా ఉన్నది. అవి బల్దియా డబ్బాలు, అంటే చెత్త వేసుకునే డబ్బాలు అక్కడక్కడ అక్కడక్కడ దావలో పెట్టుంటారు. ఎక్కడ పట్టినా లైట్లే ఉంటాయి ఇక్కడ మటుకు. చూడండి ఏ విధంగా ఉన్నాయో లైట్లు. ఇక్కడ అంత మెయిన్ రోడ్డు ఏమో కాదు, ఇది లైట్గా ఒక రకమైన రోడ్డేను, దానికి కూడా లైట్లు ఉంటాయి. ఇక్కడ ఎక్కడ పట్టినా ట్యాంకీలతోనే నీళ్ళు అనేది ఉంటుంది. ట్రాన్స్ఫార్మర్లు, జనరేటర్లు, వీటితోనే కరెంటు. చూడండి మేము పోయే దారిలో ఒంటెలు అనేది ఉన్నాయి. కొన్ని ఒంటెలు మేస్తున్నాయి. ఈ ఇసుకలో ఏముంటాయో కానీ, ఆ ఇసుకలో ఏముండదో కానీ అదే తింటా ఉంటాయి, తిరుగుతూ ఉంటాయి. ఎండకనేది ఎండిపోతూ ఉంటాయి. చూడండి ట్యాంకీలు ఎన్ని ఒంటెలు ఉన్నాయో చూడండి. ఇంటి దగ్గర అయితే ఎన్నో ఒకటి కనొస్తుంది మనకు ఒంటెలు. ఒంటెల తర్వాత ఖర్జూర చెట్లు ఏ నాటున్నారు ఖర్జూర చెట్లు. ఎక్కడ చూసినా ఖర్జూర చెట్లు. ఇక్కడ కువైట్లో ఖర్జూర చెట్లు, కంప చెట్లు, ఇంకా అవి ఇంకా వేరే చెట్లు ఉన్నాయి, సన్నగా పొడుగ్గా పోయే చెట్లు. ఇదో ఈ చెట్లైనాయి చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఈ చెట్ల వల్ల గాలి మంచిది కాదని మా ఊరి దగ్గర మా నియోజకవర్గం కోడూరులో కూడా ఇలాంటి చెట్లు అనేది కొట్టేశారు. ఇవి ఇక్కడ చాలా ఎక్కువ పెంచుతూ ఉంటారు ఈ చెట్లు. ఈ ఎండకి మేము పోతున్నాము. ఎండ చూడండి ఏ విధంగా ఉన్నదో. ఇటు పక్క చిన్న చెట్లు, ఇటు పక్క పెద్ద చెట్లు. ట్రాన్స్ఫార్మర్లు ఒక్కొక్క తోట 7, 8 ట్రాన్స్ఫార్మర్లు ఉంటాయి. ఈ పక్కన ఉండేది ఆవి శబరాలు అంటారు. నేల మీద ఉంటాయి శబరాలు, ఆవి శబరాలు. వీటికి ఫ్యాన్లు మాత్రమే ఉంటాయి, ఇంకా ఇవనేది ఉండదు, తబ్రీదులు అనేది ఉండవు. ఇది దివానీ, కువైట్ వాళ్ళ దివానీ చూడండి ఎంత దివానీలు ఉంటాయో. ఇక్కడ మొత్తం సగం మంది దివానీలకే చాలా ఖర్చు పెడతారు. దివానీల్లో మళ్ళా వంట మనుషులు, మనుషులు పనిచేసేదానికి చాలా మంది ఉంటారు. రంజాన్ టైంలో, శుక్రవారాల టైంలో ఇక్కడ పార్టీలు, ఫంక్షన్లు అనేది చేసుకుంటూ ఉంటారు. చూడండి మేము ఎంత దూరం పోతే అంత దూరం దివానీలేను. చూడండి ఏ విధంగా ఉన్నదో. ఇటుపక్క ఖర్జూర చెట్లు అనేది ఎండిపోయినాయి, నీళ్ళు లేక, నీళ్ళు ఏమో లేవు, అందువల్ల ఖర్జూర చెట్లు ఎండిపోయినాయి ఎడం పక్క. ఇక్కడ కూడా బయట కుదర అనేది పెడతారు. ఇది షెడ్. లేదా ఇక్కడ మొక్కజొన్న కంకులు కూడా ఇక్కడ పండుతాయి. మొక్కజొన్న కంకులు, వంకాయలు, బెండకాయలు, మిగతా చాలా పంటలు అనేది బయట కుదరాలతో వేస్తారు. టమాటాలు కూడా కింద ప్లాస్టిక్ వేసి టమోటాలు బయట కుదరేస్తారు. చూడండి, మేము పోవాల్సిన తోటలోకి అయితే పోతున్నాము. చూడండి ఏ విధంగా ఇప్పుడిప్పుడే అది కొత్తది కొన్నారు కాబట్టి దానికి మొత్తం ఇసుక, కంకర, సిమెంటు మొత్తం తోలిచ్చారు. కొంతమంది కంకర తోలుకొచ్చి ఆడేస్తారు. అక్కడక్కడ పైపులు, శబరాలకి పైపులు అనేది తీసుకుంటున్నారు. కొలతల ప్రకారం ఎక్కడెక్కడ నాటాలి అని. అది అక్కడ వేరే తోట అమ్మేసి ఆడ పైపులు, వఫరా నుంచి పైపులు, మొత్తం పైపులు అనేది ఇక్కడే ఉన్నాయి. చూడండి, ఈ నుంచి ఆడు వరకు అన్ని సామాన్లేను. ఎంతమంది జనాభా ఉన్నారు. ఇది ఊగుతుంది ఫోను, బండి ఇసుకలో కాబట్టి. ఓకేనా? చూడండి ఏ విధంగా ఉంటుందో. మొత్తం పైపులు అయ్యి. ఓకేనా? చూడండి ఎంతెంత పెద్ద గేట్లు. ఇది మెటల్ రోడ్డు. ఇది చిన్న దోవ ఉన్నది. అది నీళ్ళ మంద దగ్గరేను, దగ్గరే, చాలా దగ్గర. మేము ఇసుక సిమెంట్ అనేది వేసుకొని మళ్ళా రిటర్న్ అనేది పోతున్నాము. చూడండి ఇక్కడ ఎట్లున్నాయో చెట్లు. ఈ విధంగా మన ఇంటి దగ్గర కూడా ఉండవు చెట్లు అనేది. ఈ చెట్లు వేరు, మన చెట్లు వేరు. ఏడ పట్టినా ఇసుక గుట్టలు గుట్టలుగా ఉంటుంది. శబరాలు లేనిదే పంట వేయరు ఇక్కడ. ఎక్కడ పట్టినా ఇవేను. చూడండి, ఖర్జూర మట్టలతో కూడా ఏళ్తారు. పైన వైర్లకి అనేది ఒక బాల్ టైప్ ఉంటుంది. ఇక్కడ లైన్ ఉన్నదని చూపించేదానికేమో. చూడండి, అక్కడ ఒకటి, అక్కడ ఒకటి పైన బాల్ అనేది ఉన్నది. ఇక్కడ మొత్తం రోడ్లేను, తార్ రోడ్లేను. ఓకేనా? ఈడ రుక్లైను ఇది మొత్తం ఇక్కడ వేసే పంటలకు మొత్తం ఈడ రుక్లైను, ప్లాస్టిక్ ఇవే ఈడ ఎక్కువ అవసరం. మనకి ఇంటి దగ్గర అయితే ప్లాస్టిక్, రుక్లైను అనేది ఏమీ అవసరమే లేకుండా ఉంటుంది. మేము ఇంకా ఇదో ఇక్కడ మేము వెళ్ళేది చిన్న జమ్మియా కాడ. చిన్న జమ్మియా కాడ మొత్తం జేసీబీలు, హిటాచీలు, మొత్తం ట్యాక్సీకి సంబంధించి, లోడ్ వేయటికి సంబంధించి మొత్తం అక్కడే ఉంటాయి చిన్న జమ్మియా కాడ. గ్యాసులు కూడా ఈడ చాలా తక్కువ. మనం గ్యాసులు అనుకుంటాం, ఇంటికాడ 800, 900. ఈడైతే 100 దినారు ఇస్తే ఒక గ్యాస్ అనేది వస్తుంది. ఒక కుబూస్ ప్యాకెట్ 20 ఫిల్స్, చాలా తక్కువ ఇక్కడ. ఒక మనిషి దగ్గర దినారు ఉంటే ఎంత, ఒక 4-5 రోజులైనా బతికేయచ్చు కుబూసులతో తిని. అదో లెఫ్ట్ సైడ్లో ఉన్నాయి చూడండి, చిన్న జమ్మియాకి ఎదురుగా. ఇంకా మన తోటకు అనేది వెళ్ళిపోతాము ఇంకా 2 నిమిషాలు. ఓకేనా? ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Please like and share. గంట సింబల్ నొక్కండి. Bye friends.